ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 67 నాలుగవ భాగంలోని ముఖ్య అంశాలు. బ్రహ్మాండ చక్రమే కృష్ణబిలం. బ్రహ్మాండ చక్ర అనుభవ దర్శనం. నాకు మరియు నా జిజ్ఞాసికి వచ్చిన సుదర్శన చక్రాలు. నాకు వచ్చిన పాంచజన్య గణపతి మహాశంఖాలు. ఇదిగో కృష్ణబిలం. బ్రహ్మాండ చక్ర దర్శన అనుభవం. ఈరోజు నాకు ధ్యానమునందు నా ఏకముఖ కపాలం యొక్క బ్రహ్మరంధ్రం అతి సూక్ష్మాతి సూక్ష్మంగా దర్శనం అయ్యింది. ఇందులో పిసరంత పరిమాణంలో ఏదో ఒక అగ్నిశిఖ ఉన్నట్లుగా లీలగా కనిపించింది. ఈ అగ్నిశిఖ చాలా స్పష్టంగా పెద్దదిగా జూమ్ చేసినట్లుగా కనిపించింది. ఈ అగ్నిశిఖ యందు అతి సూక్ష్మంగా ఏదో చక్రం తిరుగుతున్నట్లుగా, అది కూడా వలయాకారంగా ఏదో ఒక భూచక్రం వెలిగిస్తే ఎలా తిరుగుతుందో అలా తిరుగుతున్నట్లుగా నాకు అనిపించింది. అది కూడా చాలా స్పష్టంగా, ఎవరి ప్రమేయం లేకుండా, ఎవరితోనూ సంబంధం లేకుండా ఈ చక్రం సుడులు తిరుగుతూ తన చుట్టూ ఉన్న ధృవతారలు వంటి నిప్పు కణికలను తనలోనికి కలుపుకోవటం కనిపించసాగింది. అది కూడా బ్రహ్మ తేజస్సు, బ్రహ్మ వెలుగులతో. ఈ చక్రమునకు ఒక వలయం ఉన్నట్లుగా, ఈ కవచమునకు సుమారుగా 50 దాకా ఆకులు ఉన్నట్లుగా, ఈ ఆకుల యందు ఏవో దృశ్యాలు కదలాడుతూ ఉన్నట్లుగా కనపడింది. అనగా రామాయణం, మహాభారత దృశ్యాలు ఈ చక్రం ఆకుల మీద సత్య, త్రేత, ద్వాపర, కలియుగములలో జరిగే అన్ని రకాల సంఘటనా దృశ్యాలు ఉన్నట్లుగా లీలగా కనిపిస్తూ ఉండగానే నాకు ధ్యానభంగమయ్యింది. మనకి కపాలమోక్ష స్థితి ప్రారంభమైందని గుర్తుగా మన మధ్య మాడు ప్రాంతంలో, అనగా బ్రహ్మరంధ్రం ప్రాంతంలో ఒక వెలుగుతూ తిరుగుతూ భూచక్రం దర్శనమిస్తూ, ఇది కూడా దీపావళికి వెలిగించే భూచక్రంలాగా తిరుగుతూ ఉంటూ, నిజానికి దీపావళి భూచక్రం వెలుగులను బయటికి విరజిమ్ముతూ ఉంటే మన బ్రహ్మరంధ్రం వద్ద ఉన్న భూచక్రం ఒక జ్యోతిలాగా ఉండి గుండ్రంగా తిరుగుతూ తన చుట్టూ ఉన్న రేణువులాంటి కాంతి రేణువులను తనలోకి ఇముడ్చుకుంటున్నట్లుగా మనకి దర్శనమిస్తూ, అనగా అచ్చంగా బ్లాక్ హోల్ యానిమేషన్ లాగా అన్నమాట. వీటిని చూసే మన పూర్వీక మహర్షులు బ్రహ్మచక్రం లేదా బ్రహ్మాండ చక్రం లేదా సుదర్శన చక్రం లేదా కృష్ణ చక్రం అని పిలవటం జరిగింది అని యోగశాస్త్రాలు చదివినప్పుడు మాకు అర్థమైంది. వేదాంతులు దీనిని బ్రహ్మచక్రం అని పిలిస్తే మన శాస్త్రవేత్తలు దీనిని కృష్ణబిలం లేదా బ్లాక్ హోల్ అన్నారు. నాకు మరియు నా జిజ్ఞాసికి వచ్చిన సుదర్శన చక్రాలు.
నాకు కలిగిన ఈ ధ్యానానుభవం నిజమని చెప్పడానికి మాకు ఋషికేశ్ క్షేత్రం నుంచి నిజ సుదర్శన చక్రం వచ్చింది. దీని ప్రత్యేకత ఏమిటంటే ఈ చక్రం మీద బంగారు పూత ఉన్నది. కారణం ఏమిటంటే నిజశాల గ్రామాలలో 1 గ్రామ్ బంగారం ఉంటుంది. దీనికోసం కొంతమంది వీటిని పగలకొట్టి లోపల ఉన్న బంగారమును తీసుకుంటారు. రెండు సుదర్శన చక్రాలు కలిసి ఒక సాలగ్రామముగా, పైగా సహజ బంగారంతో ఏర్పడతాయని తెలుసుకోండి. ఇది వచ్చిన రోజు నుంచి నాకు విచిత్రంగా ఆగని ఎక్కిళ్ళు వచ్చినాయి. ఎన్ని చేసినా ఏం చేసినా నాకున్న ఎక్కిళ్ళు తగ్గలేదు. నాకు ఆశ్చర్యం వేసింది. ఇందులో ఏదో మర్మం ఉన్నదని గ్రహించి కళ్ళు మూసుకోగానే నాకు నా మనోనేత్రం నందు సుడులు తిరుగుతున్న బ్రహ్మాండ చక్రం దర్శనమై అది కాస్త ఒక సుదర్శన చక్రంగా మారి ఏదో నదిలో మునిగి అంతర్ధానమైనట్లుగా లీలగా కనిపించగానే నాకు ఏదో స్ఫురణ కలిగి వెంటనే నాకు వచ్చిన సుదర్శన చక్రమును అభిషేకం చేయగానే నా ఎక్కిళ్ళు ఆగిపోవటంతో దీనికి ప్రాణశక్తి జలమని గ్రహించి నిత్య అభిషేకం చేయడం ఆరంభించినాను. కొన్ని రోజులకి నాకు ధ్యానమునందు సుడులు తిరుగుతున్న నేను పూజించే సుదర్శన చక్రం కనపడింది. ఇది అచ్చంగా బ్రహ్మాండ చక్రంలాగా తిరుగుతోందని నేను అనుకునే లోపుల నేను పూజించే సకల దైవాల దైవిక వస్తువులు వరుసగా ఇందులో పడి లయం అవుతున్నట్లుగా విచిత్రంగా కనపడేసరికి, అంటే విశ్వ బ్రహ్మాండ చక్రమే ఈ సుదర్శన చక్రం అనుకునే లోపున నాకు ధ్యానభంగమైంది. దానితో మాకు శాశ్వత మరణం ఇవ్వటానికి ఇది వచ్చిందని తెలియగానే దీని మీద మరింత శ్రద్ధ, భక్తి, విశ్వాసాలు మరింతగా పెరిగినాయి. ఆ తరువాత కొన్ని రోజులకి ఒక చిన్న సందేహం నాకు వచ్చింది. అది ఏంటంటే, ఎక్కడో ఆకాశంలో ఉండే బ్రహ్మాండ చక్రానికి అలాగే నా దగ్గర ఉన్న సుదర్శన చక్రానికి ఎలా అనుసంధానం అవుతున్నాయని అనిపించింది. నేను కాస్త పుస్తక గ్రంథాలు చదివినా కూడా ఒక పట్టాన నాకు అర్థం కాలేదు. అనుకోకుండా ఒకరోజు అంతర్వేదం సినిమాను చూడటం జరిగింది. అందులో కొంతమంది కలిసి ఊర్ధ్వలోకాలకి వెళ్ళటానికి దానికి తగ్గ హోమాలు చేస్తూ ఈ లోకాలు వెళ్ళటానికి బయలుదేరుతూ, అది కూడా యోగనిద్రా విధానంలో తమ సూక్ష్మ శరీరాలను ఈ లోకానికి పంపించాలని, తిరిగి రావటానికి ఈ భూమి మీద నిరంతర శంఖనాదం చేస్తూ ఉండాలని, ఈ నాదాన్ని బట్టి మన సూక్ష్మ శరీరాలు కాస్త మన స్థూల శరీరాలలోకి యథావిధిగా ప్రవేశించగలవని తెలుసుకొని ఒక అఘోరుణ్ణి ఈ శంఖనాదం చెయ్యటానికి వినియోగించడం, ఆ తర్వాత వీరందరూ తమ యోగ నిద్రలో ఊర్ధ్వలోకాలకి వెళ్ళటం, ఈ నిరంతరంగా చేస్తున్న శంఖనాదంలో వీళ్ళంతా కూడా వెనక్కి రావటం జరుగుతుంది. అంటే భూలోకమును అలాగే ఊర్ధ్వలోకాలని ఓంకార శంఖనాదం అనుసంధానం చేస్తుందని, అలాగే ఈ విశ్వంలో ఈ నాదం సహజ సిద్ధంగా ఉండటం వలన ఈ రెండు చక్రాలు ఒకదానికొకటి అనుసంధానం అవుతున్నాయని నాకు జ్ఞానస్ఫురణ అయ్యింది. నాకు వచ్చిన పాంచజన్య గణపతి మహాశంఖాలు. ఇక దానితో నాకు వచ్చిన పాంచజన్య శంఖముతో లేదా ఓంకార గణపతి శంఖముతో ఓంకారనాదం చేస్తూ ఈ సుదర్శన చక్ర అభిషేక పూజాతంతు చేయటం ఆరంభించినాను. అలాగే మా జిజ్ఞాసి కూడా తనకి వచ్చిన చాలా అరుదైన ఊదే దక్షిణావృత శంఖంతో ఓంకారనాదం చేస్తూ తను కూడా సుదర్శనా చక్రమునకు నిత్య పూజ చేస్తున్నాడు. ఇదిలా ఉండగా అసలు ఈ చక్రస్థితికి వచ్చినప్పుడు ఎవరికైనా సుదర్శన శాలిగ్రామం వచ్చిందా? ఇది రావటం నిజమేనా? మాకులాగా దీనికి పూజ చేస్తారా అని ధర్మ సందేహం వచ్చింది. అప్పుడు జిజ్ఞాసి వెంటనే నేను వివిధ క్షేత్రాలలో సాధన చేస్తున్నప్పుడు కొంతమంది యోగ గురువుల దగ్గర, అలాగే కొంతమంది పీఠాధిపతి, మఠాధిపతి, ఆశ్రమవాసుల దగ్గర అనేక సాలగ్రామాల అర్చన చూడటం జరిగిందని, అప్పుడు ఈ పూజా విధానం ఎందుకు చేస్తున్నారో తెలియరాలేదు, ఇప్పుడు తెలిసింది అని వాడు చెప్పినా కూడా నాకు ప్రత్యక్ష అనుభవం కావాలని ఇంటర్నెట్లో ఈ పూజ చేసే వారి గురించి వెతకటం ఆరంభించాను. అప్పుడు మాకు బుర్ర తిరగటం మొదలైంది. ఎందుకంటే ఒక్కొక్కరి దగ్గర సుమారుగా 100కి పైగా శాలిగ్రామాలు పూజించే విధానం చూసేసరికి ఇక్కడేమో నేను ఒక శాలిగ్రామ అర్చనా విధానమునకు నానా కష్టాలు పడుతుంటే ఏకంగా ఒక కాశీ కర్మయోగి తను సేకరించిన కాశీగంగా 65,000 సాలగ్రామాలు నిత్య పూజా విధానం గురించి చదివేసరికి ఇన్ని సాలగ్రామాల అర్చనా విధానం చూసిన తరువాత నాకు ఈ పూజ రావటం సత్యమేనని తెలిసింది. ఇదిలా ఉండగా కృష్ణబిలం బ్లాక్ హోల్ అనగా ఇది ఎలా ఉంటుందో ఈ మధ్యనే మన శాస్త్రవేత్తలు విశ్వంలో దీనిని గురించి 10 సంవత్సరాల పాటు ప్రయోగాలు చేసి అనగా బ్రహ్మాండ చక్రం అయిన కృష్ణబిలం ఫోటో తీయటం జరిగింది. దీనిని 11/4/2019 తేదీన ఈనాడు తెలుగు దినపత్రికలో అలాగే ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఈ కృష్ణబిలాల గురించి వివరంగా రాయటం జరిగింది. మీకోసం వాటిని ఇక్కడ ఇస్తున్నాం చూడండి. అంటే ఈ కృష్ణబిలాలు మీకు దర్శనం అయితే మీలో ఉన్న కర్మలు సంపూర్తిగా అనగా కర్మశేషం లేకుండా కర్మక్షయం అవుతుంది అని గమనించండి.
ఇదిగో కృష్ణబిలం. మానవాళి చరిత్రలో తొలిసారి ఆవిష్కరణ. 2 ఏళ్ల శ్రమ ఫలితం ఈ అద్భుతం. ఫోటో విడుదల చేసిన శాస్త్రవేత్తలు. చుట్టూ నారింజ రంగు తేజోవలయంతో కనువిందు. విశ్వంలో సూర్యుడి కన్నా పెద్ద నక్షత్రాలను స్వాహా చేసే కృష్ణబిలం ఫోటో మొట్టమొదటిసారిగా మానవాళి ఎదుట ఆవిష్కృతమైంది. గురుత్వాకర్షణ కవచం సాయంతో మనకు కనిపించకుండా విశ్వంలో హల్చల్ చేస్తున్న ఈ ఖగోళ వింతను భారీ టెలిస్కోప్ సాయంతో శాస్త్రవేత్తలు క్లిక్మనిపించారు. చీకటిమయంగా ఉన్న కేంద్ర భాగం చుట్టూ నారింజ రంగు తేజస్సును వెదజల్లుతున్న శ్వేతవర్ణపు వేడివాయువు ప్లాస్మాతో ఈ కృష్ణబిలం చిత్రం అద్భుతంగా ఉంది. గత 30 ఏళ్లలో చిత్రకారులు వేసిన ఊహాచిత్రంలానే ఇది ఉండటం గమనార్హం. ఇది అద్భుతమైన సాంకేతిక విజయమని ఐరోపా అంతరిక్ష సంస్థకు చెందిన ఖగోళ భౌతిక శాస్త్రవేత్త పాల్ మెక్ నమారా చెప్పారు. Brussels, Shanghai, Tokyo, Washington, Santiago, Taipei ఏకకాలంలో శాస్త్రవేత్తలు విలేకరుల సమావేశం పెట్టి ఈ చిత్రం గురించి వివరించారు. ఏమిటి కృష్ణబిలం? కృష్ణబిలాలు విశ్వవ్యాప్తంగా ఉన్నాయి. బిలాలుగా పేర్కొంటున్నప్పటికీ నిజానికి అవి ఖాళీలు ఉండవు. వాటిలో భారీ మొత్తంలో పదార్థం ఒక చిన్న ప్రదేశంలోకి కుంచించుకుపోయి ఉంటుంది. ఫలితంగా ఈ ఖగోళ వస్తువుకు అపరిమిత గురుత్వాకర్షణ శక్తి ఉంటుంది. వాటి నుంచి కాంతిపుంజం కూడా తప్పించుకోలేదు. కృష్ణబిలం వెలుపలి అంచును ఈవెంట్ హోరైజన్గా పేర్కొంటారు. అక్కడికి చేరిన ఏదీ కూడా తిరిగి రావటం ఉండదు. అదృశ్యంగా ఉండే ఈ చీకటి నక్షత్రాలు 18వ శతాబ్దం నుంచే శాస్త్రవేత్తల్లో కుతూహలాన్ని రేకెత్తిస్తున్నాయి. కొన్ని దశాబ్దాలుగా వీటిపై పరోక్ష ఆధారాలే లభించాయి. ఇవి ఎన్నడూ టెలిస్కోప్ కంటికి చిక్కలేదు. అందువల్ల ఫోటోలు సాధ్యం కాలేదు. బ్లాక్ హోల్ పేరును 1960లో అమెరికా భౌతిక శాస్త్రవేత్త జాన్ ఆర్చిబాల్డ్ వీలర్ పెట్టారు. ఎలా క్లిక్ మనిపించారు? ఈహెచ్టీని 2017 ఏప్రిల్లో అనేక రోజుల తరబడి సాజిటేరియస్ ఏ M87 అనే నక్షత్ర మండలంలోని కృష్ణబిలంపైకి శాస్త్రవేత్తలు కేంద్రీకరించారు. శీతాకాలంలో తలెత్తిన ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా దక్షిణ ధ్రువ టెలిస్కోప్ నుంచి డేటా సేకరణ వెంటనే సాధ్యపడదు. అందువల్ల 6 నెలల పాటు వేచి చూడాల్సి వచ్చింది. అంతిమంగా 2017 డిసెంబర్ 23న డేటా అందింది. ఈహెచ్టీ నుంచి వచ్చిన డేటాను Massachusetts Institute of Technology, Max Planck Institute for Radio ఆస్ట్రోనమీకి చెందిన శాస్త్రవేత్తలు 8 నెలల పాటు కష్టపడి కుదించారు. విశ్వం మొత్తం విద్యుదయస్కాంత ధ్వనితో నిండి ఉంటుంది. భారీ డేటా నుంచి M87లోని అస్పష్ట సంకేతాలను ఒడిసిపట్టగలమా అన్న దానిపై నమ్మకం లేదు.
ఈ డేటా భారీగా ఉండటం వల్ల ఇంటర్నెట్ ద్వారా పంపడం కూడా సాధ్యం కాలేదు. అందువల్ల దాన్ని వందలాది హార్డ్ డిస్క్లలో నిల్వ చేసి సెంట్రల్ ప్రాసెసింగ్ కేంద్రానికి తరలించారు. డేటాను కుదించి ఒక పూర్తి స్థాయి చిత్రంగా మలచటానికి మరో ఏడాది పట్టింది. అంతిమంగా M87లోని కృష్ణబిలం చిత్రం స్పష్టంగా ఆవిష్కృతమైంది. సాజిటేరియస్ ఏ చాలా క్రియాశీలంగా ఉంది. అందువల్ల స్పష్టమైన చిత్రం దొరకలేదు. ఖచ్చితత్వాన్ని నిర్ధారించుకోవడానికి 4 భిన్న బృందాలతో 4 సార్లు పరిశీలన చేయించారు. ప్రతిసారి ఇదే చిత్రం రావటంతో దీన్ని తాజాగా వెలువరించారు. M87 మనకు 5 కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. దీనితో పోలిస్తే సాజిటేరియస్ ఏ భూమికి కేవలం 26,000 కాంతి సంవత్సరాల దూరంలోనే ఉంది. M87 నక్షత్ర మండలంలోని కృష్ణబిలాన్ని ఫోటో తీయడమంటే చంద్రుడి మీదున్న ఒక చిన్న గులకరాయిని క్లిక్ మనిపించడంతో సమానం. కృష్ణబిలంలో ద్రవ్యరాశి ఎంత ఎక్కువగా ఉంటే అది అంత పెద్దగా ఉంటుంది. తాజాగా తీసిన M87లోని కృష్ణబిలం వెడల్పు 40 బిలియన్ కిలోమీటర్లు. భూమితో పోలిస్తే ఇది 30 లక్షల రెట్లు ఎక్కువ. సూర్యుడితో పోలిస్తే దీని ద్రవ్యరాశి 650 కోట్ల రెట్లు అధికం. భారీ టెలిస్కోపు. కృష్ణబిలాన్ని చిత్రీకరించడం ఒక టెలిస్కోప్ వల్ల అయ్యే పని కాదు. అందువల్ల హార్వర్డ్ స్మిత్సోనియన్ సెంటర్ ఫర్ ఆస్ట్రోఫిజిక్స్కు చెందిన శాస్త్రవేత్త ప్రొఫెసర్ షెపర్డ్ డోలమన్ నేతృత్వంలో ఒక ప్రాజెక్టు ప్రారంభమైంది. ఒక భారీ టెలిస్కోపును నిర్మిస్తే స్వీయ బరువు కారణంగా అది కుప్పకూలుతుందని అంచనా వేశారు. అందువల్ల Hawaii, Arizona, Spain, Mexico, Chile దక్షిణ ధ్రువం వద్ద ఉన్న 8 టెలిస్కోపులను కలగలపడం ద్వారా ఈవెంట్ హొరైజన్ టెలిస్కోప్ EHT పేరుతో ఒక భారీ సాధనాన్ని సిద్ధం చేశారు. విడివిడి భాగాలతో ఏర్పడ్డ ఒక భారీ అద్దం తరహాలో ఈ టెలిస్కోపు 12,000 కిలోమీటర్ల వెడల్పు కలిగిన ఒక వర్చువల్ అబ్జర్వేటరీ ని ఏర్పరిచాయి. ఇది సుమారు భూమి వ్యాసానికి సమానం కావటం విశేషం. కనువిందు చేసిన అంతరిక్ష అద్భుతం మానవాళికి తొలిసారి పరిచయం. ఆమ్స్టర్డామ్, ఏప్రిల్ 10. అంతరిక్ష మండలంలో సంభ్రమాశ్చర్యాలకు గురిచేసే అద్భుతాలు ఆవిష్కృతం అవుతాయి. ఒళ్ళు పులకరించే దృశ్యాలు, వహ్వా అనిపించే సన్నివేశాలు కనిపిస్తాయి. ఈ అనంతకోటి విశ్వంలో అలాగే దృశ్యమే తాజాగా కనువిందు చేసింది.
అంతుచిక్కకుండా పాలపుంతల మధ్య దాగుడు మూతలు ఆడిన కృష్ణబిలం తొలిసారి మానవాళికి పరిచయమైంది. కృష్ణబిలం ఉంటుందని తెలిసినా అది ఎలా ఉంటుందో ఇప్పటి వరకు తెలియదు. ఎలాగైనా దాన్ని మనుషులకు చూపించాలని తలచిన ఖగోళ శాస్త్రవేత్తలు ప్రపంచవ్యాప్తంగా 8 చోట్ల 8 టెలిస్కోపులను అమర్చి వాటి సహాయంతో M87 అనే పాలపుంత మధ్యలో ఉన్న ఈ అద్భుతాన్ని బంధించారు. ఆ చిత్రాన్ని బుధవారం the event horizon telescope collaboration విడుదల చేసింది. మధ్యలో కటిక చీకటి, చుట్టూ భగభగమండే అగ్నిగోళాన్ని, దాని నీడను కలిగి ఉందా కృష్ణబిలం? ఈ చిత్రాన్ని బంధించేందుకు 200 మంది శాస్త్రవేత్తలు 10 ఏళ్ల పాటు శ్రమించారు. విశేషాలివి. ఈ కృష్ణబిలాన్ని రాకాసి బిలంగా అభివర్ణించిన శాస్త్రవేత్తలు 500 మిలియన్ ట్రిలియన్ కిలోమీటర్ల దూరంలో దాన్ని గుర్తించారు. భూమి కంటే 30 లక్షల రెట్లు పెద్దదిగా ఉంటుంది. 40,000 కోట్ల కిలోమీటర్లు వ్యాపించి ఉంటుంది. సూర్యుని కంటే 650 కోట్ల రెట్లు ఎక్కువ బరువు ఉంది. మన సౌర వ్యవస్థ మొత్తం కంటే కూడా చాలా పెద్దది. కోట్లాది నక్షత్రాలు కలిసి వెలుగును ప్రసరింపజేసిన కృష్ణబిలం విడుదల చేసే కాంతి ముందు అవి దిగదుడిపేనట. ఇక ఈ బ్రహ్మాండ చక్ర దర్శనంతో కర్మ, జన్మ, స్పందనారాహిత్యమును పొందటం జరుగుతుందని గ్రహించండి. కాకపోతే ఈ బ్రహ్మాండ చక్రం యొక్క చితాగ్ని దహన శక్తిని సాధకుడు తట్టుకోవాలి. వారు తట్టుకునే స్థితిని బట్టి మన పంచశరీర కపాల మోక్ష స్థితి ఆధారపడి ఉంటాయని గ్రహించండి. అనగా 96 నిమిషాల పాటు, అనగా ఒక మన్వంతర కాలం, అంటే 3,67,02,000 కోట్ల సంవత్సరాలు. అనగా బ్రహ్మాండ చక్ర దహన శక్తి అప్పటికీ 10 లక్షల శక్తికి చేరుకోవడంతో సాధకుడు సహన శక్తిని కోల్పోవడంతో ఆపై ఆకాశ శరీర కపాలమోక్ష స్థితిని పొందలేక కేవలం స్థూల, సూక్ష్మ, కారణ, సంకల్ప కపాలమోక్ష స్థితిని పొందటం జరుగుతోందని మాకు అర్థమైంది. ఎందుకంటే ఆదియోగి అయిన పరమేశ్వరుడు 48 నిమిషాల పాటు అనగా 5 లక్షల శక్తిని మాత్రమే తట్టుకొని ఆపై తట్టుకోలేక స్పృహ తప్పితే 85 సంవత్సరాల వృద్ధ స్త్రీమూర్తి అనగా ఆదిపరాశక్తి కాస్త తారాదేవిగా మారి ఈయనకి తన చనుపాలు ఇచ్చి దహనశక్తి యొక్క ఈతి బాధల నుంచి విముక్తి కలిగించిందని ఒక కథనం ఉంది. ఆ తరువాత ఈయన బిల్వదళాలతోనూ, అలాగే శ్రీ విష్ణువు తన తులసీ దళాలతోనూ, అలాగే నరసింహస్వామి మేడి ఆకులతో, హనుమంతుడు తమలపాకులతోనూ, గణపతి గరికతోనూ ఈ దహన శక్తి నుండి సేద తీర్చుకోవడానికి విరివిగా ఉపయోగించుకోవడం జరిగింది.
ఇలా 34 కపాలాల విభేదనం దాకా ఒక సదాశివమూర్తి మాత్రమే వచ్చి ఆపై మిగిలిన 2 కపాలాలు విభేదనం చెయ్యలేక వెనుతిరిగి ఇప్పుడు హిమాలయాల్లోని కైలాస పర్వతమునందు ఆజ్ఞాచక్ర ముద్రతో మౌన భాషతో 36 కపాలాలతో సాక్షిభూతంగా చూస్తూ ఏకమూల కపాలమోక్ష స్థితి సాధన కోసం స్వప్న శరీరంతో అనగా సంకల్ప శరీరంతో యోగ సాధన ఇప్పటికీ చేస్తున్నారు. ఇక బ్రహ్మరంధ్రం వద్ద తిరిగే శ్రీ బ్రహ్మాండ చక్రం యొక్క చితాగ్ని యొక్క దహనశక్తి వివరాలు మేము తెలుసుకోవటం జరిగింది. దీనికి చండీమాత అధిదేవతగా ఉంటుంది. అలాగే చండీ హోమమునకు ఎంతటి శక్తి ఉంటుందో మన బ్రహ్మరంధ్రం బ్రహ్మాండ చక్రం దహన శక్తికి అంతటి శక్తి ఉంటుందని వివిధ యోగుల అనుభవాల ద్వారా మేము తెలుసుకోవటం జరిగింది. ప్రారంభంలో దీని దహన శక్తి నవాంశ శక్తి అయితే అటుపై శతాంశ శక్తి, అటుపై సహస్ర శక్తి, అటుపై 10,000 శక్తి అనగా ఆయుత, ఆపై నియత శక్తి అనగా లక్ష, ఆపై ప్రయత శక్తి అనగా 10 లక్షల శక్తి దాకా పెరుగుతూ ఉంటుందని తెలిసింది. అనగా 21 రోజుల్లో 21 రోజులతో మొదలై 3,67,02,000 కోట్ల సంవత్సరాలు అనగా 96 నిమిషాల పాటు ఈ దహన శక్తి ఉంటుందని గ్రహించండి. సాధారణంగా మన స్థూల శరీరం ఈ దహన శక్తికి నవాంశ శక్తికి వచ్చేసరికి తట్టుకోలేక నాశనం అవుతుందని స్వయంగా రామకృష్ణ పరమహంస చెప్పి ఉన్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మనకి స్థూల శరీరం కపాలమోక్ష స్థితికి పొందాలంటే ఈ బ్రహ్మరంధ్రం బ్రహ్మాండ చక్రం చితాగ్ని దహన శక్తికి నవాంశ శక్తి దాకా తట్టుకోవాలి. అప్పుడే మన స్థూల శరీరానికి కపాలమోక్ష స్థితి కలుగుతుంది. అటుపై శతాంశ శక్తిని తట్టుకోగలిగితే మన సూక్ష్మ శరీరానికి కపాలమోక్షం స్థితి, అటుపై సహస్ర శక్తిని తట్టుకోగలిగితే మన కారణా శరీరానికి కపాలమోక్షం, అటుపై ఆయుత శక్తిని తట్టుకోగలిగితే మన సంకల్ప శరీరానికి విముక్తి కలుగుతుంది. ఇక అటుపై ఆయుత శక్తి నుంచి ప్రయత శక్తి మధ్య ఉన్న దహన శక్తిని తట్టుకోగలిగితే మన రేణువు వంటి ఆకాశ శరీరానికి విముక్తి కలిగి సంపూర్ణ కపాలమోక్ష స్థితిని పొందటం జరుగుతుంది. లేదంటే స్వప్న శరీరంగా మిగిలిపోవటం జరుగుతుంది. అనగా పరమశూన్యం యొక్క స్వప్నంలో మనం ఏదో ఒక పాత్ర వేయటం జరుగుతుంది. ప్రస్తుతానికి ఆదియోగి అయిన పరమేశ్వరుడు అనగా సదాశివుడు ఒక్కరు మాత్రమే ఆయుత అలాగే ప్రయత శక్తి మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. అనగా లక్షల శక్తి నుండి 10 లక్షల దహన శక్తి దాకా వెళ్ళటానికి స్వప్న శరీరంతో స్వప్న సాధన చేస్తున్నాడు. మనం అలాగే మన దైవాలు కూడా మరియు మన పరమాత్మలు కూడా ఈ దహన శక్తిని తట్టుకోవటానికి స్వప్న శరీరాలతో స్వప్న సాధన చేసే స్వప్న సాధకులమని ఈపాటికే గ్రహించి ఉంటారు కదా. మరి మీరు ఇన్ని వివరాలు తెలుసుకున్నారు కదా, మరి మా కపాలమోక్ష స్థితి ఎంతవరకు వచ్చిందో తెలుసుకోవాలని ఉందా? ఇంకా ఆలస్యం ఎందుకు? మాతో పాటు ఆధ్యాత్మిక ప్రయాణం చేయండి. ఇంతటితో నా సాధనా దీక్షా అనుభవాలు అనే తృతీయ విభాగంలోని 20 అధ్యాయాలు పూర్తయ్యాయి. ఇక చతుర్థ విభాగమైన కపాలమోక్ష సాధనా అనుభవాలలోని 33 అధ్యాయాలు ప్రారంభమవుతాయి. శుభం భూయాత్. గమనిక: ఇట్టి చక్రస్థితి యందు సాధకుడు కాస్త సహనశక్తితో ఓర్పుగా, నమ్మకంగా, నేర్పుగా ఉండాలి. ఏ క్షణమైనా పిసరంత సహనశక్తిని సాధకుడు కోల్పోతే మాత్రం అతడి సాధనాశక్తి వెనువెంటనే హృదయ చక్రానికి చేరుతుంది. అటుపై ఇక్కడ ఒకవేళ ఇందులో కనిపించే ధ్యాన అనుభవ దృశ్యాలకి మనం గాని ఆలోచించడం లేదా సంకల్పించడం లేదా స్పందించడం చేస్తే మన సాధనాశక్తి కాస్త సహస్ర చక్రానికి చేరుతుంది. ఇందులో మనం అహమునకు గురైతే మన సాధనాశక్తి కాస్త ఆజ్ఞాచక్రానికి చేరుతుంది. ఇందులో జీవ లేదా గురుమాయలకి గురైతే మన సాధనాశక్తి కాస్త విశుద్ధ చక్రానికి చేరుతుంది. ఇందులో ఉన్న జ్ఞానమాయకి గురైతే మన సాధనాశక్తి కాస్త అనాహత చక్రానికి చేరుతుంది. ఇందులో ఉండే మృత్యుభయానికి గురైతే మన సాధనాశక్తి కాస్త మణిపూరక చక్రానికి చేరుతుంది. ఇందులో ఉండే త్రిగుణాలకి గురైతే మన సాధనాశక్తి కాస్త స్వాధిష్టాన చక్రానికి చేరుతుంది. ఆ తరువాత ఉండే ధనమాయకి గురైతే మన సాధనాశక్తి కాస్త మూలాధార చక్రానికి చేరుతుంది. ఇందులో ఉండే కామమాయకి గురైతే సాధకుడు కాస్త బుద్ధిని కోల్పోయి అపస్మారక స్థితి అనగా తను తెలుసుకున్న జ్ఞానమును సంపూర్తిగా కోల్పోయి అధోగతి పొందుతాడు అని గ్రహించండి. ఇవి ఏవీ జరగకుండా ఉండాలంటే సాధకుడు కాస్త సహనశక్తితో ఉంటే గాని అతనికి నిశ్చల స్థితి రాదు. ఇది వస్తే గాని మనసు లేని స్థితిని అనగా పసిపాప స్థితిని పొందలేడు. ఇది పొందితే గాని సాధకుడు పరమ ప్రశాంత స్థితిని పొందటం జరుగుతుంది. దీనినే శాశ్వత మరణం అగు మోక్షపదం పొందటం అంటారని తెలుసుకోండి.